హాయ్ అండి, ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయమున ఉదయకాల ప్రార్థన కొరకు ఎదురు చూస్తున్నటువంటి మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తున్నానండి. జయ గారు praise the Lord, thank you so much అండి. మరి మీరు ప్రేయర్ చేసుకుంటున్నారండి జయ గారు, పర్సనల్ ప్రేయరు. జయ గారు పర్సనల్ ప్రేయర్ చేసుకుంటున్నారండి జయ గారు. జయ గారు లైవ్లో ఉన్నట్లయితే నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి అండి. పర్సనల్ ప్రేయర్ చేసుకుంటున్నారండి మీరు? ఓకే, మరి జయ గారు నో రిప్లై. మరి ఇంకా మనకి ఈ లైవ్లో ఈ లైవ్లో చూస్తున్నటువంటి మీకు కూడా మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తున్నానండి. మరి మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉన్నట్లయితే క్రింద కామెంట్ సెక్షన్లో తెలియపరచండి. ప్రార్థనతో యొక్క తెల్లవారుజాము ప్రార్థన ప్రారంభించుకుందాం. ఆల్రెడీ ఇందాక లైవ్ అయ్యి ఒక లైవ్ అయిపోయిందండి. మరి నెక్స్ట్ సెకండ్ లైవ్ అనమాట ఇది తెల్లవారుజామున. కాబట్టి మరి లైవ్లో కూడి వచ్చినటువంటి మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తున్నాను. మరి మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉన్నట్లయితే క్రింద కామెంట్ సెక్షన్లో తెలియపరచండి, మీ కొరకు ప్రార్థన చేస్తాము. చిన్న ప్రార్థన చేసుకుని యొక్క తెల్లవారుజాము ప్రార్థన ప్రారంభించుకుందాం. మీరు కూడా మాతో పాటు ఏకీభవించి ప్రార్థనలో పాల్గొనండి. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన ఉన్నతమైన నామానికి కృతజ్ఞత వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. మీ యొక్క బిడ్డలు అయా ప్రభా, నాయన ప్రభా, నీ పాదాల యొద్దకు చేరినటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకునండి. ఈ లైవ్లో ప్రభా చాలా మంది బిడ్డలు చూస్తూ ఉన్నారు. వారి జీవితాల్లో ప్రభా మీకు మేలుల చేత, ఆశీర్వాదాల చేత మీరు నింపి నడిపించండి. మీ బలమైనటువంటి కార్యములు, ఆశ్చర్యమైనటువంటి కార్యములు ప్రభా ప్రతి వారి జీవితంలో మీరు జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకునండి ప్రభా. అయా ప్రభా, యొక్క నాయన ప్రభా, అయా ప్రార్థనలు అనేక మందికి దీవెనకరముగా, అయా మాకు మేలుకరముగా, ఆశీర్వాదకరముగా ఉండడానికి నీ కృప అనుగ్రహించండి. మీ నామానికి మహిమకరంగా ఉండినట్లుగా సహాయం చేయండి. అయా ప్రభా, ప్రతి ఒక్క ఆర్థిక సమస్య నుంచి ప్రభా, అప్పుల సమస్య నుంచి ప్రభా, ఎవరైతే అయా పీడించబడుతున్నారో ఆ ప్రతి ఒక్క సమస్య నుంచి మీరు విడిపించి రక్షించి మీ బిడ్డలను మీరు కాపాడమని ప్రార్థన చేస్తున్నాను. మీ బలమైనటువంటి కార్యములు, ఆశ్చర్యమైనటువంటి కార్యములు అయా ప్రతి వారి జీవితంలో మీరు జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకుని మన యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మరి లైవ్లో చూస్తున్నటువంటి మీ అందరికీ కూడా మా హృదయపూర్వకమైనటువంటి వందనాలండి. మరి మీ కొరకు ప్రార్థించాలనుకున్నట్లయితే క్రింద కామెంట్ సెక్షన్లో తెలియపరచండి, మీ కొరకు ప్రార్థన చేస్తాము. అలాగే జయ గారు ప్రైజ్ లార్డ్ అండి. మరి జయ గారి కొరకు మనం ప్రార్థన చేద్దామండి. దేవుడు ఆ బిడ్డలను బలపరిచినట్లుగా వారికి కావాల్సినటువంటి దేవుని యొక్క సహాయమును, మరి మారు మనసు రక్షణ మరి జయ గారికి, వారి యొక్క వారి యొక్క ఫ్యామిలీ మెంబర్ అయినటువంటి వారి భర్తకి దేవుడు అనుగ్రహించినట్లుగా ప్రార్థన చేద్దాము. అలాగే మీ కొరకు కూడా ప్రార్థించాలి అని అని అనుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా కామెంట్ సెక్షన్లో ప్రేయర్ రిక్వెస్ట్ ఉండండి. మరి మీరు ఇచ్చినటువంటి ప్రేయర్ రిక్వెస్ట్ కొరకు ప్రేయర్ చేసి నేను లైవ్ను క్లోజ్ చేస్తాను కొద్ది నిమిషాల్లో.
ఓకే అండి, మరి ప్రార్థన చేసుకుందాము జయ గారి కొరకు. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీ పరిశుద్ధమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. మీ యొక్క బిడ్డలు జయ గారిని మీ చేతుల్లో పెట్టి మీ నామమున ప్రార్థన చేస్తూ ఉన్నాం. దయతో జ్ఞాపకం చేసుకునండి. నీ బిడ్డని మీరు దర్శించండి ప్రభా. నీ బిడ్డలతో మీరు మాట్లాడండి అయ్యా ప్రభా. నీ బిడ్డలకి సమాధానం దయచేయండి, శాంతిని దయచేయండి, నెమ్మదిని ప్రభా దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీ మహిమ కలిగిన కార్యంలో, ఆశ్చర్యమైన కార్యంలో, అద్భుతమైనటువంటి కార్యంలో ప్రభా నీ బిడ్డల జీవితంలో మీరు జరిగించండి తండ్రి. మీకు స్తోత్రాలు ప్రభా, స్తోత్రాలయ్యా, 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 స్తోత్రాలు. దేవా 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 దేవా, మీకు స్తోత్రాలయ్యా, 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 స్తోత్ర స్తోత్రాలు, స్తోత్రాలు. సహాయం చేయండి ప్రభా. నీ బిడ్డలు జయగారి జీవితంలో మీ మహిమ కలిగినటువంటి కార్యములు ప్రభా, ఆశ్చర్యమైనటువంటి కార్యములు ప్రభా మీరు జరిగించి తండ్రి మీ నామానికి మహిమ తెచ్చుకొనండి. వినూత్నమైనటువంటి కార్యాల చేత నింపండి. మీ బలమైనటువంటి కార్యాల చేత ప్రభా మీరు నింపి నడిపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను తండ్రి. మీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు. వారి హస్బెండ్ గారిని మీరు మార్చండి ప్రభా. అయ్యా బిడ్డకు మారు మనసు రక్షణ దయచేయండి ప్రభా. నీ బిడ్డకి మీరు ఇచ్చిన రక్షణ బట్టి మీకు వందనాలు అయ్యా. జ్ఞానం కలిగి తన కుటుంబం కట్టుకుంటానని మీరు సెలవిచ్చారు తండ్రి. జ్ఞానం కలిగిన ఆయన ప్రభా అయ్యా వారి యొక్క కుటుంబాన్ని కట్టుకోవడానికి సహాయం చేయండి. వారి భర్తకి నాయన మారు మనసు రక్షణ దయచేయండి ప్రభా. అయ్యా మిమ్మల్ని వెంబడించగలిగే మనసు వారికి దయచేయండి ప్రభా. తండ్రి మిమ్మల్ని కలిగినటువంటి అయ్యా నాయన ప్రభా కుటుంబంగానైనా ప్రభా అయ్యా నాయన కుటుంబంగా ఉండటానికి సహాయం చేయండి. తన భర్తకి నూతనమైన మారు మనసు రక్షణ దయచేయండి. ఆ త్రాగుడు అనేటువంటి వ్యసనం నుంచి మీరు విడిపించండి ప్రభా. అయ్యా చెడు అలవాట్లకు బానిసైపోయినాడు నాయన, ఆ ప్రతి ఒక్క పరిస్థితి నుంచి మీరు విడిపించండి. తన కుటుంబ సభ్యులను కూడా మీరు బలపరచండి ప్రభా. వారిని మీరు తీసుకుని అయ్యా నాయన రమ్మని ప్రార్థన చేస్తున్నాను ప్రభా. మీకు మహిమ కలిగినటువంటి కార్యములు, అద్భుతమైనటువంటి కార్యములు ప్రభా అయ్యా ప్రతి ఒక్కరి జీవితంలో మీరు జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. అలాగే మరి డ్యాన్స్ డైవర్స్ నైనా అయ్యా మరి తీసుకోవాలని ఇష్టపడుతూ ఉన్నాడంటే నాయన దేవ ఆ డైవర్స్ కూడా క్యాన్సిల్ అవడానికి సహాయం చేయండి ప్రభా. మీ బలమైనటువంటి కార్యమును ప్రభాని బిడ్డల జీవితంలో మీరు జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
ఓకే అండి, ప్రైజ్ లార్డ్ అండి. Thank you so much Jaya గారు. ఇంకా మీ కొరకు ప్రార్థించాలనుకున్నట్లయితే కామెంట్ సెక్షన్లో ప్రేయర్ రిక్వెస్ట్ ఉండండి, మీ కొరకు మేము ప్రార్థన చేస్తాము. అలాగే తెలుగు కామెడీ విలాగ్ విలాగ్స్ ఐడి మీద వచ్చినటువంటి వారు హాయ్ అండి, ప్రైజ్ లార్డ్. నా పేరు శ్రీను, నాకు కాలు లాగటం తగ్గాలి అని వారు కోరుతూ ఉన్నారు. ప్రసాద్ గారు ప్రైజ్ లార్డ్ అండి, thank you so much. మరి మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉన్నట్లయితే క్రింద కామెంట్ సెక్షన్లో తెలియపరచనండి. మీ కొరకు ప్రార్థన చేసి నేను యొక్క ఉదయకాల ప్రార్థన నేను ముగిస్తాను. మీరు కూడా మాతో పాటు ఏకీభవించి ప్రార్థన చేయడానికి మీరు ప్రయత్నం చేయండి. Okay, Telugu comedy vlogs I D మీద వచ్చినటువంటి వారి కొరకు ప్రార్థన చేద్దామండి. అలాగే లైవ్లో మీ కొరకు కూడా ప్రార్థించాలనుకున్నట్లయితే కామెంట్ సెక్షన్లో ప్రేయర్ రిక్వెస్ట్ ఇవ్వండి, మీ కొరకు మేము ప్రార్థన చేస్తాము. మరి శ్రీను గారి కొరకు ప్రార్థన చేద్దామండి. ప్రార్థన. సర్వశక్తిమంతుడ, సర్వాధికారి, సర్వోన్నతుడ, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడు అయినటువంటి దేవ, మీ ఘనమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. మీకు బిడ్డలు అయ్యా శ్రీను గారిని ప్రభా, మా నాయన ప్రభా మీ చేతుల్లో పెట్టి మీ నామమున ప్రార్థన చేస్తూ ఉన్నాం దేవా. దయతో జ్ఞాపకం చేసుకునండి, దర్శించండి ప్రభా. బిడ్డలకు కావాల్సినటువంటి ప్రతి ఒక్క ఈవుని మీరు అనుగ్రహించండి అయా. వారిద్దరికీ నాయన ఆయన ప్రభా మరి శ్రీను గారి జీవితంలో కలిగి ఉన్నటువంటి ఆ బలహీనత నుంచి మీరు విడిపించండి తండ్రి. మీకు స్తోత్రాలు ప్రభా. మరి ఆ కాలు లాగుతుందని వారు తెలియపరుస్తున్నారు తండ్రి. మీరే ప్రభా మీరు ముట్టి స్వస్థపరచండి, బలహీనులను బలపరిచే దేవుడివి అయ్యా, శక్తిహీనులకు శక్తినిచ్చేటువంటి దేవుడు నాయన. అయ్యా ధైర్యము కోల్పోయినటువంటి సమయంలో ప్రభా అయ్యా నాయన ప్రభా ధైర్యమును అనుగ్రహించేటువంటి దేవుడు నాయన, మీకు వందనాలు. దేవాస్తుతులకు పాత్రుడు, స్తోత్రార్హుడు అయినటువంటి తండ్రి మీకు వందనాలు. తన కాలుని మీరు ముట్టి స్వస్థపరచండి. మీ గాయపడినటువంటి హస్తముతో నాయన ప్రభా అయ్యా నీ బిడ్డను మీరు ముట్టి స్వస్థపరచండి ప్రభా. మీ బలమైన కార్యమును, ఆశ్చర్యమైనటువంటి కార్యమును ప్రభా అయ్యా నాయన ప్రభా మరి శ్రీను గారి జీవితంలో మీరు జరిగించండి అయ్యా. వారి యొక్క కుటుంబాన్ని కూడా ప్రభా త్వరగా కట్టుతున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను అయ్యా. వారి కుటుంబంలో ప్రతి ఒక్కరికి రక్షణ మారు మనసును దయచేయండి. మిమ్మల్ని వెంబడించగలిగే మనసు ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభా. మీకు స్తోత్రాలు, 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 స్తోత్రం, స్తోత్రం. దేవా సహాయం చేయండి ప్రభా, సహాయం చేయండి. తనలో ఉన్నటువంటి అయ్యా ప్రతి ఒక్క బలహీనత నుంచి యేసు నామంలో అయ్యా ప్రభా విడుదలను అనుగ్రహిస్తూ ఉన్నాను తండ్రి. మీకు స్తోత్రాలు. సంపూర్ణమైనటువంటి స్వస్థత ఆరోగ్యమును ప్రభా నీ బిడ్డలకు మీరు అనుగ్రహించి నడిపించమని యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
Thank you అండి. మరి తెలుగు కామెడీ వీలాగ్స్ ఐడి మీద వచ్చినటువంటి వారు, అలాగే మరి ప్రసాద్ గారు కాకాని ప్రైజ్ లార్డ్ అండి. మరి ప్రసాద్ గారు మనకి ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చి ఉన్నారు. మరి ఎన్నో అప్పులు ఉన్నాయని వారు తెలియపరుస్తున్నారు. వారి అప్పులను అన్నిటి నుంచి దేవుడు విడుదలను అనుగ్రహించినట్లుగా ప్రార్థన చేద్దాము. దేవుడు వారికి ఇచ్చినటువంటి బిడ్డల విషయంలో కూడా దేవుడు కృప చూపినట్లుగా, మరి వారి విద్య యందు, బుద్ధి యందు, జ్ఞానమందు, వయసు యందు ఆ బిడ్డలు వర్ధిల్లి దేవునికి సాక్షులుగా బ్రతుకున్నట్లుగా ప్రార్థన చేద్దాము. అలాగే లైవ్లో ఉన్నటువంటి వారు మీ కొరకు కూడా ప్రార్థించాలనుకున్నట్లయితే కామెంట్ సెక్షన్లో ప్రేయర్ రిక్వెస్ట్ ఉండండి. మరి వాటి కొరకు మేము ప్రార్థన చేస్తాం. ఓకే, మరి ప్రసాద్ గారి కొరకు ప్రార్థన చేద్దాము. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీ పరిశుద్ధమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ప్రభా, మీ యొక్క బిడ్డలు ప్రభా సహాయం చేయండి. ప్రసాద్ గారిని ప్రభా మీ చేతుల్లో పెట్టి మీ నామమున ప్రార్థన చేస్తున్నాను. బిడ్డలు మీరు రక్షించండి, వెలిగించండి, కాపాడండి ప్రభా. మీకు స్తోత్రాలు. అయ్యా, నీ బిడ్డల విషయంలో నీ కృప అనుగ్రహించండి ప్రభా. వారి కష్టాస్తాన్ని మీరు ఫలింపచేయండి అయ్యా నాయన ప్రభా. అయ్యా ప్రభా, తండ్రి తండ్రి తండ్రి, మీకు వందనాలు. సహాయం చేయండి నాయన, సహాయం చేయండి ప్రభా, సహాయం చేయండి నాయన, సహాయం చేయండి, సహాయం చేయండి, సహాయం చేయండి. మీ నూతనమైనటువంటి కార్యాల చేత ప్రభా మీరు నింపి నడిపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవ సహాయం చేయండి, సహాయం చేయండి, సహాయం చేయండి ప్రభా. రావాల్సినటువంటి అమౌంట్ రావడానికి సహాయం చేయండి. ఎవరెవరి దగ్గర అయితే నాయన అయ్యా వారు తీసుకుని ఉన్నారు, వారి అప్పులు తిరిగి చెల్లించే విధముగా ఆ బిడ్డలు మీరు బలపరచండి, మీ సాక్షిగా బ్రతికించండి తండ్రి. మీకు స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా, స్తోత్రాలు, స్తోత్రాలు. మీరే కృప చూపించి నడిపించమని ప్రార్థన చేస్తున్నాను. ఆశ్చర్యకరుడిగా మీరు నడిపించండి, ఆలోచనకర్తగా మీరు నడిపించండి. వారికి ఇచ్చిన బిడ్డలను కూడా మీరు దీవించండి ప్రభా. ఆ బిడ్డలను కూడా మీరు ఆశీర్వదించండి ప్రభా. ఆ బిడ్డలకి కావలసినటువంటి ప్రభా ప్రతి ఒక్క ఈవిని కూడా మీరు అనుగ్రహించండి. వారి స్టడీస్లో ప్రభా, అయ్యా వారి యొక్క ఆరోగ్యాల్లో మీరు తోడుగా ఉండండి అయ్యా. సమయోచితమైనటువంటి జ్ఞానమును, జ్ఞాపక శక్తిని ప్రభా అయ్యా నీ బిడ్డలకి నాయన ప్రభా మీరే అనుగ్రహించి నడిపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం తండ్రి ప్రభు. ఇంక వేరే ఏదైతే వాళ్ళు ఆశపడుతూ ఉన్నారో మా నాయన అయ్యా ప్రభు నీ కృపను బట్టి అది వారు పొందుకో పొందుకోవడానికి సహాయం చేయండి. మీ బలమైనటువంటి కార్యములు కూడా అయ్యా నాయన ప్రభ వారి జీవితంలో జరిగించండి. మీరు అద్భుతాలు చేయగలిగిన దేవుడు అని, ఆశ్చర్యమైనటువంటి కార్యాలు చేయగలిగినటువంటి దేవుడు అని, నమ్మదగిన వాడు అని ప్రభ వారు గుర్తించినట్లుగా వారి జీవితంలో యొక్క అద్భుతమైన కార్యమును బరి నాయన ప్రభ జరిగించి మీ సన్నిధిలో గొప్ప సాక్షులుగా మీరు నిలవబెట్టమని ప్రార్థన చేస్తూ యేసు నామంలో అడిగి వేడుకుని పొందుకున్నాను నా పరమ తండ్రి, ఆమేన్.
ఓకే అండి, ప్రైజ్ లార్డ్ అండి. Thank you so much. మరి ఇంకా ఈ లైవ్లో చూస్తున్నటువంటి వారు మీ కొరకు కూడా ప్రార్థించాలనుకున్నట్లయితే కామెంట్ సెక్షన్లో ప్రేయర్ రిక్వెస్ట్ ఉండండి. మీ కొరకు ప్రార్థన చేసి మరి యొక్క ఉదయకాలంలో ఈ లైవ్ నేను క్లోజ్ చేస్తాను. ఓకే అండి, మరి ప్రేయర్ రిక్వెస్ట్ ఏం లేవు కాబట్టి మీటింగ్స్ కొరకు చిన్న ప్రార్థన చేసి లైవ్ను క్లోజ్ చేద్దామండి. మరి మే నెలలో జరగబోయేటువంటి మీటింగ్స్ దేవుడు జయకరంగా ఆశీర్వాదకరంగా జరిగించినట్లుగా ప్రార్థన చేద్దాము. ఎటువంటి కొదువు లేకుండా, కొరత లేకుండా సమృద్ధి ఆత్మ చేత నింపబడినట్లుగా. మరి మీకు వాల్ పైన గోడ మీద పాంప్లెంట్ కనపడుతుంది కదండి. మరి మే నెలలో సభలు ఉన్నాయి, మహాసభలు పదిహేను, పదహారు, పదిహేడు. మరి మొదటి రోజు మరి ఐజియా గారు బిట్రగుంట ఐడి పాస్టర్ గారు రాబోతున్నారు. సెకండ్ డే హోసన్న మినిస్ట్రీని రన్ చేస్తున్నటువంటి అబ్రహాం అయ్య గారు మన మధ్యలోనికి రాబోతున్నారు. అలాగే మూడో రోజు జార్జ్ బుష్ అయ్య గారు మన మధ్యలోనికి రాబోతున్నారు. సో సేవకులకి మంచి ఆరోగ్యాన్ని, శక్తిని, బలాన్ని సేవకులకు అనుకుని అనుగ్రహించినట్లుగా మరి వారి నోటి నుండి వెలువడుతున్నటువంటి ప్రతి ఒక్క మాట జీవితంలో తన శక్తివంతమైనటువంటి కార్యాలు అయా జరిగినట్లుగా ప్రార్థన చేద్దాము. అనేక మంది బాప్తీసాలకు సిద్ధపడినట్లుగా దూర ప్రాంతం నుండి వచ్చినటువంటి వారికి తగిన సదుపాయాలన్నీ కూడా చేయనట్లుగా ప్రార్థన చేద్దాము. మరి లైవ్లో చూస్తున్నటువంటి వారు మమ్మల్ని కూడా ఆహ్వానిస్తున్నామండి. మీరు కూడా దేవుని చిత్తమైతే మీకు అనుకూలమైతే అప్పుడు ఆ మే నెల సభలకు మీరు రండి. మనందరము కూడా ప్రత్యక్షంగా కలుసుకుని ప్రార్థనలు చేసుకోవచ్చు. ఓకే, మరి చిన్న ప్రార్థన చేసి లైవ్ నేను క్లోజ్ చేస్తాను. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీ పరిశుద్ధమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. మరి నెక్స్ట్ మంత్లో జరిగిపోయేటువంటి ప్రభా మే నెల పదిహేను, పదహారు, పదిహేడు తారీఖులో జరగబోయేటువంటి నాయన ఆ మీటింగ్స్ నిమిత్తము ప్రార్థన చేస్తూ ఉన్నాం. దయతో జ్ఞాపకం చేసుకున్నాను. ఆ మీటింగ్స్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి, మీ కృపతో నింపండి, మీ దయతో కప్పండి ప్రభా. అయా తండ్రి, మీకు స్తోత్రాలు, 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 స్తోత్రం, స్తోత్రం. సహాయం చేయండి నాయన, సహాయం చేయండి ప్రభా, సహాయం చేయండి తండ్రి. నీకు స్తోత్రాలు అయ్యా, స్తోత్రాలు, స్తోత్రాలు. ఒక్కరు నశించబోవడం మీకు ఇష్టం లేదు నాయన. అందరూ అంతటా మారు మనసు పొందాలన్నది మీకు ఉద్దేశమైనది కాబట్టి అయా ప్రభు, మీ యొక్క ఉద్దేశమును ప్రతి వారి పట్ల మీరు నెరవేర్చండి. అనేక ఆత్మల రక్షణ పొందడానికి సహాయం చేయండి అయా ప్రభు. అనేక మంది ప్రజలు తరలి వచ్చినట్లుగా నీ కృప అనుగ్రహించండి. మీ మహిమ కలిగిన కార్యములు ప్రభు, అద్భుతమైనటువంటి కార్యములు ప్రభు ఆ యొక్క మీటింగులో మీరు జరిగించండి ప్రభా. ఆశ్చర్యమైనటువంటి కార్యాలు మీరు జరిగించండి. ఊహించినటువంటి కార్యములు ప్రభా వారి జీవితంలో మీరు జరిగించి మీ మేలులతో ఉపకారములతో ప్రభా మీరు నింపి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి ప్రభా. మరి దానికి కావాల్సిన ప్రతి ఒక్క దాని సహాయమును మీరు అనుగ్రహించండి ప్రభా. మీలో జీవించగలిగేటువంటి కృపనైనా ప్రభా అయ్యా మీరే వారికి అనుగ్రహించి నడిపించండి. ఎవరైతే మీకు వాక్యం విని అయ్యా నాయన ప్రభా, నాయన ప్రభా, తండ్రి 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 మీకు స్తోత్రాలు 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 స్తోత్రాలు. సహాయం చేయండి. పరిశుద్ధుడా మీకు వందనాలు, పరిశుద్ధుడా మీకు వందనాలు, పరిశుద్ధుడా మీకు వందనాలు ప్రభా. మీకు మహిమ కలిగిన కార్యములను ప్రభా మీరు జరిగించండి ప్రతి వారి జీవితంలో ప్రభా. అయ్యా నాయన ప్రభా మీ మేలులతో ఆశీర్వాదములతో ప్రభా మీరు నింపి నడిపించమని ప్రార్థన చేస్తూ యేసునామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఓకే అండి, ప్రైజ్ the lord. మరి మీ యొక్క ప్రార్థన అవసరతలు ఏమైనా ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియపరచండి. మీ కొరకు ప్రార్థన చేస్తాను. లేదనుకున్నట్లయితే ఉదయకాల ప్రార్థన నేను ముగిస్తాను. మరి కళ్ళు ఎంతగానో భారకంగా ఉన్నాయి. సో కాబట్టి నేను ఈ పూట లైవ్ నేను ముగిస్తున్నాను. మరి మధ్యాహ్న కాల సమయంలో మరలా మనందరం కూడా కలుసుకుందాము. మరి మీ యొక్క ప్రేయర్ రిక్వెస్ట్లు ఏమైనా ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియపరచనండి. మీ కొరకు పర్సనల్గా ప్రేయర్ చేస్తాను. ఓకే అండి, మరి thank you. Praise the Lord. God bless you all.